హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో వేస్ట్ క్లాత్ అంటే మనం ఓల్డ్ శారీస్తో cutting ఎలా నేర్చుకోవాలి, ఎలా ట్రైన్ చేసుకోవాలి అన్నది నేనైతే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. అలా చూడటం వల్ల మనకి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే ఉంటుంది. అసలు ఎలా కట్ చేసుకోవాలి, ఓల్డ్ శారీని మనం ఎంత మెజర్మెంట్తో తీసుకొని కట్ చేసుకోవాలి ఏంటనేది నేనైతే డీటెయిల్గా అయితే ఈ వీడియోలో అయితే షేర్ చేశాను. వన్స్ అయితే వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. ఓకే అండి, వీడియో అయితే కంటిన్యూ అవుతూనే చూస్తూనే ఉండండి.
వేస్ట్ క్లాత్లు ఉంటాయి అండి, వేస్ట్ నేను శారీతో అయితే తీసుకుంటున్నాను. ఈ శారీ ఇప్పుడు మనకి 5.5 ఉంటుంది. నేనైతే ఈ శారీలో ఇలా టేప్ పెట్టి ఇలా ఇక్కడ వరకు 39 ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను. మనకి 39 ఇంచెస్ అంటే 1 మీటర్ అని ఇక్కడ 39 వరకు అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇలా ఇదైతే పక్కకు పెట్టాను. ఇది 1 మీటర్ అండి. ఇది ఆల్రెడీ వేస్టే కాబట్టి నో ప్రాబ్లం. ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకోండి. నేను ఇలా మిడిల్కి అయితే ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఫోల్డ్ చేసుకున్న దాన్ని క్లాత్ని మంచిగా అడ్జస్ట్ చేసుకోండి. ఆల్రెడీ పేపర్ cutting పేపర్స్ ఉంటే దాంతో అయినా మనం cutting చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మెజర్మెంట్స్ ఉంటే measurment ద్వారా అయినా మనం ఈ టేప్ తోటి మెజర్ పెట్టుకొని కట్ చేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ ఒక క్లాత్ పైన పేపర్ cutting పెట్టి అయితే చూపించాను. ఇప్పుడైతే నేను measurement పెట్టి ఇప్పుడైతే ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి ఓల్డ్ క్లాత్ పైన. ఒకవేళ మీ దగ్గర ఈ పేపర్ ఉంది అనుకుంటే డైలీ నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళైతే ఆల్రెడీ నేనైతే పేపర్ కటింగ్తో అయితే ఒక క్లాత్ పైన అయితే నేను కట్ చేసి చూపించానండి. ఇప్పుడైతే దీనిపైన అయితే నేను మెజర్మెంట్తో అయితే చూపిస్తున్నాను. క్లాత్ అండి, 1 మీటర్ క్లాత్. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి నేను 8 ఇచ్చానండి. ఫుల్ షోల్డర్ 8 అంటే అందులో మనం హాఫ్ తీసుకోవాలి. ఎందుకంటే క్లాత్ అనేది డబుల్ ఫోల్డింగ్లో ఉంది కాబట్టి మనం ఫుల్ షోల్డర్ 8 ఉంది కాబట్టి 8లో హాఫ్ తీసుకోవాలి, అంటే 4. ఇలా పెట్టి నన్ను ఒకసారి చూడండి, ఇక్కడికైతే వస్తుందండి. ఇలా ఒక మార్క్ గీసుకోవాలి. దాని నుంచి ఇలా ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోండి. ఇలా స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ షోల్డర్ విడ్త్ అనేది 1.5 ఉందండి. 1.5 అంటే మనకి ఇది 1 పాయింట్, ఇది 5 హాఫ్ అంటే హాఫ్ ఇంచ్, 1.5 ఇంచ్. ఇక్కడ నుంచి షోల్డర్ దగ్గర నుంచే పెట్టేసి ఇక్కడికి హాఫ్ పెట్టుకోవాలి. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 3.5 ఉంది. ఇది 3 ఇంచెస్, 3.5 పెట్టుకోవాలి. ఎక్కడి నుంచి అంటే షోల్డర్ విడ్త్, ఇది షోల్డర్ ఫుల్ షోల్డర్, ఇది వచ్చేసి సెకండ్ వన్ వచ్చేసి ఫోల్డర్ విడ్త్. ఫోల్డర్ విడ్త్ దగ్గర నుండి ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. ఇలా క్రాస్గా పెట్టుకుంటే మనకి 3.5 ఎక్కడికి వస్తుంది, ఇక్కడికి వచ్చిందండి. ఇది ఫ్రంట్ నెక్ డీపు. ఇక్కడ నుంచి మనం ఏం చేయాలంటే దీనికి ఇటు సైడ్ ఇలా స్ట్రైట్ లైన్ అయితే గీసుకోవాలి. అలానే షోల్డర్ విడ్త్ని అలానే ఫ్రంట్ నెక్ డీప్ని కలుపుకుంటూ ఇలా ఒక ఎల్ షేప్ లాగా అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఏం చేస్తారంటే ఈ ఎల్ షేప్ దగ్గర మనకి నెక్ అనేది రౌండ్గా రావాలి కాబట్టి ఒక 1 ఇంచ్ ఇలా లోపలికి పెట్టి 1 ఇంచ్ ఇట్లా చిన్నగా ఒక చిన్న డాట్ లాగా పెట్టుకోండి. ఇలా ఇక్కడ నుంచి కర్వ్ లాగా అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా ఆ డాట్ను కలుపుకుంటూ దీన్ని షోల్డర్ విడ్త్ని ఫ్రంట్ నెక్ డీప్కి ఎల్ షేప్ వచ్చింది. ఎల్ షేప్ దగ్గర మనం 1 ఇంచ్ అయితే లోపలికి తీసుకున్నాం. ఆ డాట్ను కలుపుకుంటూ ఈ లైన్కి ఈ లైన్కి ఆ డాట్ను కలుపుకుంటూ ఇలా మనం కర్వ్ షేప్ అయితే ఒకటి డ్రా చేసుకోవాలి. ఎందుకంటే నెక్ మనకి ఫ్రంట్ నెక్ అనేది రౌండ్ నెక్గా ఉంటుంది కాబట్టి, రౌండ్ నెక్ వస్తుంది కాబట్టి.
Next arm hole round loose అండి. మనం ఎక్కడి నుంచి తీసుకుంటామంటే ఫుల్ షోల్డర్ ఉంది కదా, అక్కడి నుంచి పెట్టేసి ఇలా స్ట్రైట్గా తీసుకోవాలి. ఇక్కడ మనకు ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి 8 ఉందండి. అది మనం ఆఫ్ చేసుకుంటాం కాబట్టి 4 దగ్గర ఇట్లా చిన్నగా మార్క్ పెట్టుకోండి. స్కేల్ లేక దీన్ని ఆర్మ్ హోల్ రౌండ్ లూజ్ని అలానే ఫుల్ షోల్డర్ని ఇలా అటాచ్ చేయండి. ఇక్కడ నుంచి నేను ఇలా అడ్డంగా కొంచెం గీస్తున్నాను, ఇలా గీసుకోవాలి. బాడీ లెంత్ అండి. ఇప్పుడు మనకి ఫ్రాక్ తీసుకుంటున్నాం కాబట్టి పాపకి ఈ బాడీ లెంత్ అనేది ఇక్కడ ఫుల్ షోల్డర్ దగ్గర నుంచి బాడీ లెంత్ అనేది మనం తీసుకోవాలి. ఇలా ఫుల్ షోల్డర్ దగ్గర టేప్ పెట్టి బాడీ లెంత్ ఇక్కడైతే మనం 6.5 తీసుకున్నాం అనుకోండి, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువనే తీసుకోవాలి, 7, ఎందుకంటే మనకి ఫోల్డింగ్లో పోద్ది కాబట్టి 7 తీసుకుంటున్నాను నేను. ఇలా ఇది బాడీ పార్ట్ వర్క్ అండి. ఇది cutting. మనకి ఫుల్ బాడీ లెంత్ అనేది ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి తీసుకుంటాం. ఇక్కడ నుంచి ఇక్కడికి 7 అంటే 6.5. నేనైతే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువనే తీసుకున్నాను, ఎందుకంటే ఖర్చులు వాటికి పోద్ది, ఫోల్డింగ్కి పోద్ది కాబట్టి. నెక్స్ట్ చెస్ట్ రౌండ్ లూజ్ అండి. ఇక్కడ చూడండి, చెస్ట్ రౌండ్ లూజు 20 ఉంది. 20 అంటే మనకి ఇది అనేది ఫోల్డింగ్లో ఉంది కాబట్టి హాఫ్ పార్ట్ అంటే 20 ఉంది కదా. ఇది ఫోల్డింగ్లో ఉంది కాబట్టి ఇందాక 8 ఉంటే 4 తీసుకున్నాం కదా, కాకపోతే ఇక్కడ మనం చూడండి ఇదే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. చెస్ట్ రౌండ్ లూజ్ వచ్చేసి 20 ఉంది, ఇది ఫోల్డింగ్లో ఉంది కాబట్టి హాఫ్ అంటే ఎంత, 10కి వస్తుంది. 10కి మళ్ళీ దీన్ని ఇంకొక హాఫ్ తీసుకోవాలి, ఎందుకంటే మనకి బాడీ అనేది రౌండ్గా ఉంటుంది కదా. బాడీ అనేది మనకి చుట్టూ తీసుకుంటాం, చెస్ట్ పార్ట్ అనే ఒకటి, నడుము అనేది ఒకటి రౌండ్గా తీసుకుంటాం. అయితే ఇందులో ఇది వచ్చేసి బ్యాక్, ఇది వచ్చేసి ఫ్రంట్. ఇప్పుడు టోటల్లీ మనకి చెస్ట్ రౌండ్ లూజ్ 20 ఉంది. అయితే ఫ్రంట్కి వచ్చేసి 10 ఉంటుంది, బ్యాక్కి వచ్చేసి 10 ఉంటుంది. ఈ ఫ్రంట్ బ్యాక్ కలిపితేనే మనకి బాడీ పార్ట్ అనేది అవుతుంది కదా. ఇక్కడ నుంచి ఇక్కడికి ఫ్రంట్ పార్ట్ ఏమో 10 ఉంటుంది, బ్యాక్ పార్ట్ ఏమో 10 ఉంటుంది. ఇప్పుడు మనం కట్ చేసుకునేది ఫ్రంట్ పార్ట్ కాబట్టి 10 ఉంటుంది. ఇది ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుంటున్నాం కాబట్టి 5 కాబట్టి మనం 5 తీసుకుంటాం. ఇప్పుడు ఇక్కడ నుంచి రౌండ్ లూజ్ దగ్గర నుంచి తీసుకుంటాం. ఇక్కడ 5 ఇంచెస్ 5 తీసుకోవాలి కాబట్టి ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర నుండి ఎగ్జాక్ట్గా 5 ఉండేలాగా తీసుకోండి. చెస్ట్ రౌండ్ లూజ్ ఇలా. నెక్స్ట్ వెస్ట్ రౌండ్ లూజ్ అండి, నడుము లూజు సేమ్ నడుము లూజ్ కూడా అంతే అని మనం చుట్టూ తీసుకుంటాం కదా, నడుముకి చుట్టూ తీసుకున్నప్పుడు ఇది 20 వచ్చింది. ఓన్లీ ఇప్పుడు మనం కట్ చేసేది ఫ్రంట్ కాబట్టి ఫ్రంట్కి వచ్చేసి మనకి 10 వస్తుంది. 10లో హాఫ్ అంటే 5 కాబట్టి సేమ్ ఇది కూడా ఇక్కడ నుంచి 5 తీసుకోవాలి. ఈ రెండింటిని కలిపేసేయాలి. ఈ రెండింటిని ఇలా కలిపేసిన తర్వాత దీనికి 2 ఇంచెస్ కొంచెం 2 ఇంచెస్ నేను ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. దేనికంటే మనకి బాడీకి ఖర్చులకు ఉంటుందండి, పిల్లలకి ఫ్యూచర్లో ఖర్చులకి అనేది చాలా యూజ్ ఉంటుంది కాబట్టి మనం 2 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. 2 ఇంచెస్ అయితే నేను ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇక్కడ మనకి నెక్ డీప్ దగ్గర 1 ఇంచ్ తీసుకున్నాం కదా, ఇక్కడ చంక దగ్గర రౌండ్ దగ్గర వచ్చేసి హాఫ్ ఇంచ్ అయితే సరిపోద్దండి. ఇలా హాఫ్ ఇంచ్ పెట్టుకొని ఇక్కడ జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోద్ది. ఇక్కడ 1 ఇంచ్ తీసుకున్నాం కదా, దీనికి 1 ఇంచ్ అవసరం లేదు. ఇలా ఇక్కడ నుంచి ఇలా ఒక హాఫ్ ఇంచ్ దీన్ని దీన్ని ఇట్లా కలిపేసేయండి. ఇదైతే ఇక్కడ కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు, అదే చూసుకోండి కొంచెం. ఇక్కడైతే నేను 1 ఇంచ్ తీసుకున్నాను, ఇక్కడైతే మనకు హాఫ్ ఇంచ్ అయితే సరిపోద్దండి. అలానే ఫుల్ షోల్డర్ దగ్గర ఇక్కడ కొంచెం పట్టి కోసం కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. అంతేనండి, ఇది ఫ్రంట్ బాడీ పార్ట్ అండి. ఇది ఫ్రంట్ పార్ట్. మన లెఫ్ట్ హ్యాండ్ అనేది దీనిపైన పెట్టి ఈ ఎక్స్ట్రా క్లాత్ని చూసారా, ఇలా ఎక్స్ట్రా క్లాత్ని వరకు ఫస్ట్ కట్ చేసేసేసుకోండి.
హ్యాండ్ అనేది మనకి క్లాత్ పైన ఉంచేసి ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా వస్తుందండి. ఇది ఫ్రంట్ పార్ట్, అంటే బాడీ పార్ట్లో ఫ్రంట్ పార్ట్ ఇది. సేమ్ ఇలానే మనం బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసుకుంటాం. మెజర్మెంట్తో అయితే మనం అలా తీసుకుంటామండి. ఒకవేళ ఈ పేపర్తో తీసుకోవాలంటే బ్యాక్ పార్ట్ని దీని మీద కట్ చేసి చూపిస్తున్నాను ఎలా తీసుకోవాలన్నది. పేపర్తో ఇది ఒక 1 ఇంచ్ కొంచెం ఎక్స్ట్రానే తీసుకోండి, ఎందుకంటే ఇలా పెట్టుకున్న తర్వాత 1 ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకోండి. 1 ఇంచ్ అయినా 1.5 ఇంచ్ అయినా, ఎందుకంటే మనకు ఉక్సులు పట్టీకి కాచా పట్టీకి కావాలి కాబట్టి ఇలా బాక్స్లాగా అటాచ్ చేసుకోండి. ఇక్కడ కట్ చేసుకోండి cutting, ఎందుకంటే మనకు ఉక్సులు పట్టీకి కాజాల పట్టీకి కావాలి కాబట్టి అలా ఇలా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. చిన్నది ఇచ్చానా మనకి ఇక్కడ ఇది ఉంటుంది కొంచెం, దీన్ని ఇలా క్రాస్గా పెట్టేసి ఇలా ఓపెన్గా కట్ చేసేయండి.
పార్ట్ అండి, బ్యాక్ పార్ట్కి మనకి 2 ఉంటాయి. బ్యాక్ పార్ట్ 2 ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మనం ఇటు ఉక్సులు పట్టి కాజాలు పట్టి పెడతాం కదా, ఇలా ఉక్సులు పట్టి కాజాలు పట్టి పెట్టి మనం ఈ రెండింటిని జాయిన్ చేస్తాం కాబట్టి బ్యాక్ పార్ట్ 2 ఉంటాయి, ఫ్రంట్ పార్ట్ మాత్రం 1 ఉంటుందండి. మీకు ఇక్కడ క్లారిటీ చెప్తున్నాను, ఫ్రంట్ పార్ట్ అయితే 1 ఉంటుంది. మనం బ్యాక్ పార్ట్ని 2 పార్ట్స్కి ఇట్లా కట్ చేసుకుంటాం. ఎందుకంటే ఇక్కడ ఫోల్డింగ్ చేస్తాం కదా, ఇందాక 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఆ 1 ఇంచ్ అనేది మనకి ఇలా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోద్ది. ఉక్సులు పట్టీకి కాజాల పట్టీకి పెడతాం కాబట్టి ఇలా పెట్టి అటాచ్ చేసి స్టిచ్ చేస్తాం కాబట్టి మనకి రెండు అనేది అప్పుడు ఒకటే అవుతుంది. దీనిపైన వేసేస్తాం, ఈ రెండింటిని అటాచ్ చేస్తాం కాబట్టి మనకి టాప్ అనేది ఫ్రంట్ బ్యాక్ అని, లేకపోతే స్టిచ్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతారు. చేసేస్తే అయిపోద్ది. ఇందాకైతే ఫ్రంట్ టాప్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది కండి. ఇప్పుడు బాటమ్ పార్ట్, ఇది ఆల్రెడీ నేను పేపర్తో చూపిస్తున్నాను, మెజర్మెంట్తో అయినా తీసుకోవచ్చు. బాటమ్ లెంత్ వచ్చేసి ఈ లెంత్ అండి, ఫ్రాక్కి ఈ లెంత్ వస్తుంది పాపకి. ఈ లెంత్ ఇలా పెట్టుకొని ఇలా లైన్ స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి. స్కేల్ లేకుండా మనం హ్యాండ్తోనే ట్రై చేయండి. స్కేల్తో వన్స్ మనం స్కేల్కి అలవాటు పడితే స్కేలే ఉంటేనే వర్క్ అయ్యేలాగా అవుతుంది. అలా కాకుండా హ్యాండ్తో ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి. రెండు ఎందుకు తీసుకున్నానంటే బాటానికి కూడా బాటమ్ ఫ్రంట్ ఉంటుంది, బాటమ్ బ్యాక్ ఉంటుంది కాబట్టి మనం ఈ రెండింటిని అటాచ్ చేయాలి. కుచ్చులు పోసుకుంటూ అటాచ్ చేస్తే మనకి ఫ్రాక్ అనేది బాగా వస్తుంది. ఇంకా దీన్ని అయితే ఇప్పుడు కట్ చేసుకుంటే ఇలా మనం ఫస్ట్ అయితే ఓల్డ్ క్లాత్స్ మీద ట్రై చేయాలండి. బాగా ట్రై చేస్తేనే మనకి వస్తుంది. ఇలా శారీస్ని మనకి 5.5 ఉంటుంది కాబట్టి శారీ మనం measurment తీసుకొని మనకి ఎంత measurement కావాలో అంత measurement 1 metre measurement తీసుకొని ఇలా చేసుకోవాలి.
ఇదండి, ఇంతేనండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీరు ఫాలో అవ్వాలి అనుకుంటే, టైలరింగ్ వీడియోస్ ఫాలో అవ్వాలి అనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అంతేనండి, బాయ్ బాయ్.